నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వాళ్ళు చెయ్యని నేరానికి నిందపడాల్సి వస్తుంది, దాని గురించి మాట్లాడుకుందాం. ఈ టాపిక్ గురించి మాట్లాడాలంటే ముఖ్యంగా రెండు స్థానాలు చూడాల్సి ఉంటుంది. అది మూడవ స్థానం, నాలుగవ స్థానం. మూడవ స్థానంలో ఏముంటుందంటే అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధువులు, ఇంకా ఫ్రెండ్స్, ఎదురింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు కూడా ఈ స్థానంలోనే ఉంటారు. ఇక నాలుగవ స్థానంలో ఉద్యోగం, వ్యాపారము, ఇంకా దినచర్య, లాభ నష్టాలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు చేయని నేరం వీళ్ళపైన పడింది అన్నాను కదా, అది ఏ విధంగా నేను చెప్పానంటే, మూడవ స్థానంలో సూర్యుడు, కుజుడు ఉన్నారు, ఇంకా బుధుడు ఉన్నారు. సూర్యుడు, కుజుడు శత్రుగ్రహాలు, బుధుడు మిత్రగ్రహము. మూడవ స్థానంలో ఉన్నది పాపం మాత్రమే. అంటే బుధగ్రహము పుణ్యమే ఇస్తుంది కుంభరాశికి, అయినా పుణ్యం ఇవ్వలేదు, ఎందుకంటే అక్కడ పాపం ఉంది కాబట్టి ఆ స్థానంలో. అంటే పాపం ఏ గ్రహాలు ఇస్తాయి? సూర్యుడు, కుజుడు. చెయ్యని తప్పుకు చిన్న తప్పైనా ఎక్కువ మనోవేదన అనుభవించవలసి ఉంటుంది. ఇలా నవంబరు పదిహేను వరకు ఉంటుంది ఈ స్థానంలో. ఇంకా నాలుగవ స్థానంలో చూస్తే ఏ గ్రహాలు ఉన్నాయని కుజుడు, చంద్రుడు ఉన్నారు, శని కూడా ఉన్నాడు. కుజుడు, చంద్రుడు శత్రుగ్రహాలు, ఇంకా శని కూడా. శని అంటే డైరెక్ట్గా లేడు, ఆయన కిరణాలు అంటే ఆయన దృష్టి అనుకోండి, చూపు అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇంకా ఆయన కూడా డైరెక్ట్ ఉన్నట్లే ఆయన ఉన్నాడు. ఇక్కడ ఏముంటుంది అంటే పాపము పుణ్యము ఉంటాయి నాలుగవ స్థానంలో. కుజుడు, చంద్రుడు పాపగ్రహాలు కావున, శత్రుగ్రహాలు కావున వీళ్ళిద్దరూ ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని అనుకుంటారు, అలాగే ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ శని ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఇంకోరు ఉంటే అంత ఇబ్బంది ఉండదు. ఒక్కడున్నాడు కాబట్టి వీళ్ళు ఎన్ని చేసినా కూడా నిజంగా తప్పు చేయలేదు కాబట్టి ఆయన ఏదో విధంగా కవర్ చేస్తూ ఉంటాడు. అది ఎక్కువ రోజులు కాదు, నవంబరు ఇరవై ఐదు, ఇరవై ఆరు అప్పటి వరకు. ఈ విధంగా చేయని తప్పుకు బాధపడుతున్నది కుంభరాశి వాళ్ళు. ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు అందరూ మంచి వాళ్ళ ఉంటారా అంటే అలా కాదు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. అది ఈ రాశి ఆ రాశి అని కాదు. కానీ ఇప్పుడు వాళ్ళు తప్పుడు వ్యక్తులే అనుకుందాము, కానీ ఇప్పుడు వాళ్ళు తప్పు చేయలేదు, అది స్పష్టంగా కనిపిస్తుంది. నవంబర్ పదిహేను ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు అని చెప్పాను కదా, ఈ రెండు డేట్లు గుర్తులో పెట్టుకోండి. అప్పుడు మీకు తెలుస్తుంది నేను చెప్పినది నిజమా అబద్ధమా అని. ఇప్పటి పరిస్థితికి ఎప్పటి పరిస్థితికి ఎలా ఉందనే విషయము ఈ రాశి వాళ్ళకు అర్థమవుతుంది. అప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి.